దారి జల్దీ రాదు. పాత బియ్యం, సన్న బియ్యం ఉన్నాయి. అవి తీసుకురా అంటే ఇంకెట్లా వాడు అనుకున్నదో అయ్యా. అన్నీ మరి తమ్ముడు వేసుకొచ్చి ఇచ్చిపోయిండు. కూర చేస్తారా అందులో? చిన్నదే పెద్దదే అది?
ఇట్లా చేను కాడ వంట చేసుకొని తింటే ఆ కిక్కే వేరా.
ఫీలే వేరే.
ఏముంది మామ ఈ ఫీల్ అన్నట్టు.
కరెక్ట్ లేదు కదా. అక్క, ఇది ఉంది కదా.
అది మొత్తం
కలుపుతుంటే దొల్లుతుంది.
ఇట్లా మీకు ఫస్ట్ వంటలు చేయడానికి రానట్టుంది.
ఈ వీడియోలు తీ.
నువ్వు అనుకుంటున్నా, చేసినాక తెలుస్తుంది.
లడ్డు. లేదు కదా, వీళ్ళకి రాదు కదా వంటలు. తెలియదు అసలు. ఆ?
లేట్ అవుతుంది ఇంతసేపు.
లేట్ అవుతుంది, వీళ్ళకి తెలియదు అసలు ఫస్ట్.
సరిపోయిందా?
మనం పేర్లు పెట్టనీకి ఉన్నాం చూడు లడ్డు. ఆ? చేస్తా.
మరి వాళ్ళు ఎట్లా చేసిర్రు అనేది రేటింగ్ ఇవ్వాలి కదా.
అరే, రేటింగా?